పవన్ కళ్యాణ్ క్రేజ్ చూసి ఢిల్లీలో షాక్ అవుతున్నారట మోదీ. మరి ప్రధాని నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ క్రేజ్ గురించి మరి ప్రత్యక్షంగా చూసినట్టుగా తెలుస్తోంది. విశాఖలో జరిగినటువంటి దాదాపు మరి సంవత్సరం క్రితం ఒక భారీ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అందులో మోడీ కూడా ఉన్నారు. అంతేకాకుండా మోడీ అలాగే తెలుగుదేశం జనసేనకి సంబంధించినటువంటి విషయంలో ఒక ప్రముఖమైన ఈవెంట్కి మరి సీఎం జగన్మోహన్ రెడ్డిని ఇతర టీం మెంబర్స్ ఆహ్వానించినా సరే అక్కడ పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా వెళ్ళి కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఎన్నోసార్లు ఒకే స్టేజ్ మీద పవన్ కళ్యాణ్తో కలిసి పక్కన కూర్చున్నారు మోదీ. దీన్ని బట్టి మోదీకి పవన్ కళ్యాణ్ ప్రభంజనం గురించి తెలియంది కాదు. కానీ రోజు రోజుకి పవన్ కళ్యాణ్కి జనాల్లో లభిస్తున్న విపరీతమైన క్రేజ్ చూసి ఆయన అయితే షాక్ అయిపోయారట. ఇటీవల తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ యొక్క ఎమోషనల్ అండ్ ఎనర్జెటిక్ స్పీచ్ చూసి ఫిదా అయిపోయారట మన మోదీ. సో ట్రాన్స్లేటర్ని పెట్టుకుని మరి ఆయన యొక్క విశేషమైనటువంటి ప్రతి ఒక్క స్పీచ్ని ఆయన విన్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు మరి ఖచ్చితంగా ఒక రాష్ట్రానికి ఇంత energetic and hyper active CM ఉంటే రాష్ట్ర భవిష్యత్తు పరిగెడుతుందని, ఖచ్చితంగా అలాంటి వ్యక్తి మనకు కూడా తోడుగా ఉంటే పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని భావించారట ప్రధాని మోదీ. అందుకే పవన్ కళ్యాణ్ క్రేజ్ ని చూసి ఆయన ఫిదా అయిపోయినట్టుగా తెలుస్తోంది. దీంతో ప్రధాని మోదీ స్వయంగా పవన్ కళ్యాణ్ ని ఎంతగానో ఆకట్టుకునేలా మరి తన సపోర్ట్ ని అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాబోయేటువంటి ఎలక్షన్స్ లో 24 స్థానాలను పవన్ గెలిచేలా మరి ఆయన కూడా సపోర్ట్ అందిస్తానని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ తో చెప్పినట్టుగా తెలుస్తోంది.